పూర్వం ఒక పేద కుటుంబం ఉండేది. ఆ కుటుంబ పెద్ద ప్రతిరోజు శివుణ్ణి పూజిస్తూ ఉండేవాడు. తనకు ఉన్నంతలో నైవేద్యాన్ని సమర్పించేవాడు. ఇలా శివుణ్ణి పూజించిన తరువాత తన పని తాను చేసుకుని పోతూ ఉండేవాడు. ఎన్నాళ్ల నుంచో ఇలా శివుణ్ణి పూజించుకుంటూ తన బాధను శివయ్యకు చెప్పుకుంటూ వచ్చేవాడు. వీటన్నిటినీ గమనించిన పార్వతీదేవి ఒకరోజు శివుడితో ఇలా అంటుంది. స్వామి, అతను ఎప్పటినుంచో మిమ్మల్ని పూజిస్తున్నాడు. కరుణించి ఏమైనా వరం ఇవ్వవచ్చు కదా అని అడుగుతుంది. దానికి శివుడు చిరునవ్వు నవ్వి ఊరుకున్నాడు. పార్వతీదేవికి కోపం వచ్చింది. ఏమిటి స్వామి ఆ నవ్వు? ఇప్పుడు ఆ భక్తుడి యొక్క పేదరికాన్ని తొలగించి ధనవంతుడిగా మార్చకపోతే నేను ఊరుకోను అని అంది. శివుడు మళ్ళీ నవ్వి, దేవి, నీ కోరిక నేను నెరవేరుస్తాను. కానీ జరగబోయే విపరీతాలు నువ్వు ఎరుగవు. ఎవరి కర్మఫలం వారు అనుభవించాలి, లేకపోతే కర్మ పరిపక్వం చెందదని అన్నాడు. అయినా వినకుండా పార్వతీదేవి పట్టుపట్టింది. కాదనలేక శివుడు తన కోరికను నెరవేరుస్తానని చెప్పి అక్కడ నుండి మాయమయ్యాడు. ఒక సాధువు రూపంలో ఆ పేదవాడి ముందు ప్రత్యక్షమయ్యాడు. నిన్ను నేను రోజూ చూస్తున్నాను, ఎందుకలా శివుడికి సేవలు చేస్తున్నావు? భోలాశంకరుడు అన్నారు గాని ఎప్పుడైనా నిన్ను కరుణించాడా? వృధాగా పూజలు చెయ్యకు అని ఆ పేదవాడితో చెప్పి ఒక వజ్రపు రాయిని తనకిచ్చి, దీనిని అమ్ముకో, ఎక్కువ డబ్బు వస్తుంది, హాయిగా బ్రతుకు అని చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోయాడు. ఆ పేదవాడు వజ్రపు రాయిని చూసేసరికి ఎన్నో కోరికలు మనసులో మెదిలాయి. అది చెయ్యాలి, ఇది చెయ్యాలి అని ఇంటికి వచ్చాడు. భద్రంగా దాస్తున్న సమయంలో భార్య వచ్చి ఏమిటండి అని అడుగగా జరిగింది చెప్పాడు. ఆమెకు చీరలు నగలు కావాలని కోరుకుంది. ఇద్దరికీ వాదనలు జరిగాయి. భార్యను బయటికి గెంటి ఆ వజ్రాన్ని పెట్టెలో పెడుతున్నప్పుడు తాగుబోతు కొడుకు అక్కడికి వచ్చాడు. చేతిలో ఉన్న వజ్రపు రాయిని చూసి, దానిని నాకు ఇవ్వు, నాకు డబ్బు కావాలి, నేను త్రాగాలి, జూతమాడాలి, అప్పులు తీర్చాలి అని గొడవ పడతాడు. పక్కనే ఉన్న కత్తిని తీసుకుని తండ్రిని చంపాడు. అడ్డొచ్చిన తల్లిని కూడా చంపి వజ్రం తీసుకుని పారిపోయాడు. అది చూసిన దొంగలు వీణ్ణి చంపి వజ్రం తీసుకుపోతారు. దీనిని చూసిన భటులు దొంగల్ని చంపి ఆ వజ్రాన్ని రాజుగారికి ఇచ్చారు. రాజుగారు దానిని చక్కగా చెక్కించుకొని కిరీటంలో పొదిగించుకున్నారు.
అప్పుడు శివుడు పార్వతీదేవితో ఇలా అన్నాడు. చూసావా పార్వతి, ఏం జరిగిందో? ఒక రాయి ఎన్ని బ్రతుకులను మార్చిందో, ఎన్ని ప్రాణాలను బలికొందో. ఆ పేదవాడు పూర్వం ఒక బ్రాహ్మణ వంశంలో జన్మించి భార్యను పిల్లలను హత్య చేశాడు. దాన ధర్మాలు చెయ్యలేదు. భక్తి మాత్రం చాలా ఎక్కువ. ఆ భక్తే ఈ జన్మలో నేటి వరకు కొనసాగింది. చేసిన కర్మఫలం నుండి బ్రహ్మైనా సరే తప్పించుకోలేడు. ఎన్ని ఆస్తులు ఇచ్చినా విధిని మార్చటం కుదరదు. అనుభవిస్తేనే కర్మ తీరుతుంది. ఏ వస్తువు ఎక్కడికి చేరాలో అక్కడికే చేరుతుంది. అర్హత లేనివాడు పొందలేడు. తాత్కాలికంగా విలువైన వస్తువులు మన దగ్గర ఉన్నట్లు అనిపించినా అర్హత లేకపోతే తొందరగానే పతనమవుతారు. పేదవాడు మంచివాడనే భేదం ఉండదు. గత జన్మలో భార్యను బిడ్డలను చంపాడు. ఈ జన్మలో భార్య గయ్యాలి అయ్యింది. కొడుకు వ్యసనాలకు బానిసై తల్లిని చంపాడు. వాడు చేసిన కర్మఫలమే ఈ ఫలితం. పుట్టుకైనా చావైనా తాము చేసుకున్న కర్మలను బట్టే వస్తుంది. ఇదే విధి అని శివుడు సెలవిచ్చాడు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.